పిల్లలకి బాక్స్ కర్డ్ రైస్ చేస్తున్నాం ఫ్రెండ్స్, కర్డ్ రైస్ చేస్తున్నాము చూడండి పిల్లలకి బాక్స్లోకి. కర్డ్ రైస్ ఇలా చేయండి, పిల్లలకి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉపయోగిస్తున్నాము. మా వైఫ్ కొద్దిగా నీరసంగా ఉందంటుంటే నేను చేస్తాలే మధు అని పండుగ అని చెప్తే రెస్ట్ తీసుకుంటుంది మా వైఫ్. కర్డ్ రైస్ నైట్ అన్నం కొంచెం ఉంటే దాంట్లో కర్డ్ రైస్ చేస్తున్నాను. ఇలా చేసుకోండి. పెరుగు, సాల్ట్, సోప్ పెడతాను తర్వాత ఒక నిమిషం. దానిమ్మ గిట్ట వేస్తాను. సాల్ట్ వేయండి, కొంచెం కొన్ని వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేయండి. దానిమ్మ అయినా ఏదన్నా వేస్తే బాగుంటుంది. ఇంకా కర్డ్ రైస్ ఆంధ్ర వాళ్ళు వేస్తే, ఇంకా ఆంధ్ర వాళ్ళు అయితే వేస్తారు. ఇది ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నా. దానిమ్మ గిట్ట వేద్దాం అనుకున్నా కానీ టైం లేదు ఫ్రెండ్స్. కొంచెం స్కూల్ టైం అవుతుంది, అనుకోకండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చిట్టుముత్తల బిర్యానీ వస్తుంది సండే, కంపల్సరీ కొన్ని చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీ చూడండి. నువ్వేం చేస్తా ప్లీజ్ ఫ్రెండ్స్.